భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో బిజెపి విశాఖ పార్లమెంట్ జిల్లా అధ్యక్షుడు రవీంద్ర మేడపాటి పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఆయన మాట్లాడుతూ శ్రీరామనవమి వేడుకలు అయోధ్యలో బాలరాముని ప్రతిష్ఠ తర్వాత జరుగుతున్న నేపథ్యంలో రామరాజ్యం వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. వికసిత సంకల్పం పేరిట బీజేపీ మేనిఫెస్టో ప్రజలకు మేలు జరుగుతుందని, మహిళలు, దివ్యాంగులు, రైతులకు, వృద్ధులకు మేలు చేసేలా మేనిఫెస్టో ఉంది. అయోధ్యలో శ్రీరామ పట్టాభిషేకం ఘనంగా జరిగింది. అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో కూటమి విజయంకి ప్రజలు కృషి చేయాలని కోరారు. మీడియా సమావేశంలో బీజేపీ మేధావి వర్గం సెల్ జిల్లా కన్వీనర్ వసంత కుమార్ వర్మ కూడా పాల్గొన్నారు.
నేను ఇంత పెద్ద బ్యాగ్ చూడలేదు
నాకేమి ఇవ్వలేదు అప్పుడు అయిన తర్వాత.
మీకు కూడా.
ఉన్నాయా? ఉంటే వీళ్ళకి పంపించాలి, మీ భార్యకి చెప్పి.
అదే.
ఓకే, వచ్చేయండి వచ్చేయండి. అయోధ్యలో బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ జరిగిన మొదటి సంవత్సరం శ్రీరామనవమి కాబట్టి దీనికి ఒక విశిష్టత ఉందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా విశాఖపట్నంలో ప్రతి దేవాలయంలోని, ప్రతి రాముని వారి గుడిలోని కూడా అంగరంగ వైభవంగా శ్రీరామ కళ్యాణ మహోత్సవం జరగడం, అశేషమైన భక్త జనవాహిని అందులో పాల్గొనడం మనం గమనించాం. అదేవిధంగా అయోధ్యలోని బాలరాముని విగ్రహాన్ని నుదుటిన తాకిన సూర్యకిరణాలను కూడా మనం చూసాం. ఒక చక్కని అనుభూతి మనకు కలిగింది. అంటే రానున్న రోజులు రామరాజ్యాన్ని గుర్తు చేసే విధంగా ఉంటాయని చెప్పి చెప్పకనే చెప్తుంది ఆ సంఘటన. ఎందుకంటే నుదుటిన సూర్యకిరణాలు తాకడం అంటే సూర్యుని యొక్క తిలకం అక్కడ అద్దినట్టుగా మనం భావిస్తూ వారి యొక్క పట్టాభిషేకం జరిగినట్టుగా అనుకుంటూ తిరిగి శ్రీరాముని యొక్క రాజ్యపాలన అంటే అప్పట్లో ఎంత సుభిక్షంగా మన భారత అఖండ భారతం వర్ధిల్లిందో అదేవిధంగా ఇప్పటి రోజులు శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వం కూడా అదేవిధంగా పనితీరును చూపించి రామరాజ్యం నాటి చక్కని రోజుల్ని ముందుకు తీసుకొస్తుందని చెప్పి ఆశిస్తున్నాం. దానికి అనుకూలంగా వికసిత భారత్ సంకల్ప పత్ర అంటే మా తాలూకా భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టో మీరందరూ గమనిస్తే కనుక రామరాజ్యాన్ని తలపించే విధంగానే అందులో అన్ని అంశాలు కూడా తీర్చిదిద్దబడి ఉన్నాయి. మహిళలకి నారీ శక్తిగా మహిళల్ని కానివ్వండి గుర్తించిన, వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేసిన, దివ్యాంగులకి చేసే అనేక సేవా కార్యక్రమాలు కానివ్వండి, శ్రామికులకు సంబంధించి, ఇండస్ట్రియలైజేషన్ సంబంధించి, నిరుపేదలకు సంబంధించి, వయోవృద్ధులకు సంబంధించి అనేక లబ్ధి చేకూర్చే విధంగా ఈ మేనిఫెస్టో తీర్చిదిద్దడం జరిగింది. కాబట్టి దానికి వికసిత భారత సంకల్ప పత్రాన్ని నామకరణంతో పిలవడం జరుగుతుంది. ఇక ఒకవైపు అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల కోలాహలం మొదలైంది. ఏ రాజకీయ పార్టీకి ఆ రాజకీయ పార్టీ అభ్యర్థులు ప్రచారంలో ముమ్మరంగా ఉన్నారు. కానీ ఇక్కడ జీవీఎంసీ పాలన మాత్రం పడకేసిందని చెప్పవచ్చు. ఏ అంశంలో చూసినా పైకి కనిపించే ప్రాంతాలన్నీ శుభ్రతతో నిండి ఉంటాయి, కనిపించని ప్రాంతాలు మాత్రం అపరిశుభ్రతతో నిండిపోతున్నాయి. డ్రైనేజీలు క్లీనింగ్ సరిగా జరగకపోవడం వల్ల, ఫిల్టరింగ్ యూనిట్స్ ప్రాపర్గా పనిచేయకపోవడం వల్ల, మంచినీటి ట్యాంకులు శుద్ధి సరిగా జరగకపోవడం వల్ల ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. దానివలన వాటర్ స్టాగ్నేషన్తో దోమలు బాగా పెరిగి ఇబ్బంది పడుతున్న సందర్భాలు కూడా మనం చూస్తాం. ప్రజలందరూ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి జీవీఎంసీ ప్రత్యేకమైన దృష్టి పెట్టి నీటి శుద్ధిని, అంటే డ్రైనేజ్ వాటర్ని శుద్ధి చేసి మాత్రమే సముద్రంలో వదలాలని అనేక సందర్భాల్లో చెప్తున్నాం. అప్పుగర ప్రాంతానికి వెళ్ళి చూడండి, ఆ రోడ్డుపై అంతా కూడా దుర్గంధాన్ని వెదజల్లుతుంది అక్కడ ఫిల్టరింగ్ యూనిట్. అనేక ప్రాంతాల్లో నేరుగా గడ్డలు సముద్రంలో కలుస్తూ ఉన్నాయి. సాగర్ తీరం, సాగర్ నగర్లో చక్కని వాతావరణంలో అక్కడ కొబ్బరి చెట్లు నాటి పార్కు డెవలప్ చేస్తూ ఉంటే ఆ పక్కనే అతిపెద్ద గడ్డ నేరుగా సముద్రంలో కలుస్తూ ఉంది. ఇలాంటి అనేక అంశాలని వారు చూసి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి, అవసరమైతే కేంద్ర ప్రభుత్వం భవిష్యత్తులోనైనా సరే కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ తీసుకుని ఫండ్స్ తీసుకుని, లేదా సిఎస్ఆర్ ఫండ్స్ అన్న తీసుకొని అతి త్వరలోనే డ్రైనేజ్ నీళ్ళు కలవకుండా చేయాలని చెప్పి, మంచినీటి సదుపాయం కూడా, అంటే రానున్న రోజులు అందరికీ తెలిసిందే, నీటి లభ్యత తగ్గుతుంది, నీటి అవసరం కూడా పెరుగుతుంది. అలాంటి సందర్భంలో నీటి ట్యాంకులు ఏవైతే ఉన్నాయో వాటర్ ట్యాంకులు, వాటిని శుభ్రం చేసి రానున్న ఎద్దడిని, నీటి ఎద్దడిని తట్టుకోవడానికి సిద్ధంగా ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా వారిని కోరుతున్నాను. ఇక ఇంకొక విషయం, అనేక పర్యాయాలు కమిషనర్ గారిని కలిసి జీవీఎంసీ కమిషనర్ని అడగడం జరిగింది, కానీ ఎటువంటి వాళ్ళు యాక్షన్ తీసుకోలేదు. మన ట్రాఫిక్ సిగ్నల్స్ ఏదైతే ఉన్నాయో వాటిని సింక్రనైజ్ చేయమని చెప్పి, గతంలో మీకు గమనిస్తే కనుక ఒకసారి సిగ్నల్ పడితే మరి ఎక్కడ ఆగి పని ఉండేది కాదు. అనేక సంవత్సరాలుగా మనకి ఆ సింక్రనైజ్ చేయకపోవడం వల్ల ట్రాఫిక్ సిగ్నల్స్ మనకి వాహనదారులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ప్రతి సిగ్నల్ దగ్గర ఆగడం, ఆగిన ప్రతిసారి ఫ్యూల్ కన్జంప్షన్, దాని నుంచి వెలువడే పొల్యూషన్ వల్ల అనేక ఇబ్బందులు పడుతున్నాం. సమయానికి గమ్య స్థానాలకు చేరుకోలేకపోవడం కూడా గమనించవచ్చు. ఇది ఒక కంపెనీకి కాంట్రాక్ట్ ఇచ్చి వాళ్ళకి పేమెంట్ చేయకపోవడం వల్ల పెండింగ్ పడిందని మా దృష్టికి రావడం జరిగింది.